కూటమి అధికారంలోకి వచ్చిన 7 నెలల కాలంలో రాష్ట్రంలో 50 కంపెనీలు సుమారు 5 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయని ప్రభుత్వ మైనార్టీ సెల్ సలహాదారు ఎంఏ షరీఫ్ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కొత్తగా తీసుకువచ్చిన పెట్టుబడుల వల్ల రాష్ట్రంలో 40,000 మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దక్కుతాయన్నారు. వైసీపీ నాయకులు విమర్శలు తప్ప కనీసం ఆ కంపెనీ పేర్లను కూడా పలకలేని స్థితిలో ఉన్నారని ఎద్దేవా చేశారు.
50 కంపెనీలు ఈ రాష్ట్రంలో కంపెనీలు ఆల్రెడీ ప్రారంభించాయి. 40,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి ఈనాడు ఉందని విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. దావోస్లో వెళ్ళి ఏం చేశారు ఏం చేశారు అన్నట్టు ఈరోజు అవాకులు చవాకులు పేలుతూ లేనిపోని నిందలు మోపుతున్న ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒకటే ఉదాహరణ చెప్పదలుచుకున్నా, జూమ్ కాల్లో, ఫోన్లో జూమ్ కాల్లో ఆర్సెలార్ మిట్టల్ అండ్ నిస్సాన్ స్టీల్స్ వాళ్ళతో మాట్లాడి ఎదురుబెదురుగా కూడా కూర్చోలేదు, జూమ్ కాల్లో మాట్లాడి మిట్టల్ నిసా 46,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారంటే ఈనాడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మరి.